తేదీ పది పది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణ స్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. కృతికా నక్షత్రం శుక్రవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. కృతికా నక్షత్రం పది పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి పది పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు. గెలుపు అపజయం. ఎర్ర కాకి కాకి మీద, పిచ్చుక రంగు గౌడు నెమిలి మరియు ఎర్రపడ మీద విజయం సాధించడానికి అవకాశాలనేవి ఉన్నాయి. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమును వదలాలి? శుక్రవారం రోజు ఉత్తర దిశలో కోడిపుంజును పందెమును వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు నెమిలి డాగ. నెమిలి డాగ పందెంలో ఎర్రనెమిళ్ళు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు. కాకి మీద గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కాకి పశ్చిమ బాగా ఉంటే అవి నెమిళ్ళ కింద కూడా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. ఇది కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. నెమిలి డాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్ర బ్రాసు ఎర్ర బ్రాసులు కూడా ఎర్రనెమిలి కింద పోట్లాడటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడాగ విజయం ఎనభై శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డాగ పందెంలో ఎర్ర నెమిళ్ళను, మెరుపుగల కాకి డాగలను, నెమిలి డాగలను వినియోగించుకోవటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్రనెమిలికి ఉండవలసిన లక్షణాలు ఏంటంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, రెక్కల పైన నడుము పైన ఎరుపు అనేది ఎక్కువ పరిమాణంలో ఉంటే దాన్ని మనం ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా నెమిలి డాగలు, ఎర్ర డాగలు అని అంటారు. మెడలో ఎరుపున్న ఎర్ర డాగలను మనం వినియోగించుకోవటం వల్ల ఇవి నెమిలి డాగ పందెంలో అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కాకి కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోటి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోటి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కోడి కాకి నెమిలి లేకపోతే కాకి నెమిళ్ళను కూడా వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కాకి పింగళాలో వినియోగించుకునే ఎదర పిచ్చుక గౌడు కలిగిన పింగళ కాకి పింగళ నెమిళ్ళను కూడా వినియోగించుకోవచ్చు. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్లు కలిగిన పింగళాలను మాత్రమే వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో ప్రత్యేకించి శుక్రవారం రోజు ఈ పచ్చకాకులు, ఈ ఫోటోలో కనిపిస్తున్న ఈ పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. పచ్చకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, ఎక్కడ చూసినా నలుపు అనేది ఉంటే రెక్కలపైన, మెడపైన, నడుము పైన పశ్చిమ అనేది పచ్చకాకి పశ్చిమ అనేది ఉన్న కోడి పుంజులు అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. రంగు కోడి నెమలి. కోడి నెమలి పందెంలో కోడి రసంగులు అనేవి ఏ కోడి పుంజు మీద అయినా విజయం సాధించగలుగుతాయి. కానీ కోడి రసంగిని ఎలా ఎంచుకోవాలి అంటే మెడపైన, నడుంపైన, రెక్కలపైన నెమిలి పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. నెమిలి పశ్చిమ ఉన్న రసంగికి మెడలో మరియు నడుము మీద కోడి చూపు ఉంటే అది కోడి నెమిలిగా మనం వినియోగించుకోవటం అనేది జరుగుతుంది. ఇవి ఏ కోడి మీద అయినా సరే కోడి నెమిలి పందెంలో అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఏ మాత్రం రెక్కలపైన, నడుము పైన, మెడపైన డేగ పశ్చిమ కానీ ఎదర డేగ గౌడు కానీ ఏదైనా తగిలితే మాత్రం ఇవి డేగలు అయ్యి అపజయం పాలవడానికి కూడా అంతే అవకాశాలు ఉంటాయి. కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి నెమలి విజయం తొంభై శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి నెమలి విజయం తొంభై శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం తొంభై శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో తెల్లకాళ్ళు కోడి రసం నెమిళ్లను వినియోగించుకోవచ్చు. వాటితో పాటు అదనంగా కాకి నెమిళ్ళు ఎదర నల్లబోరుండి మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, తోకలో కోడి చూపున్న కోడి నెమిళ్ళను కూడా వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎర్ర బ్రాసు విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
ఎర్రడేగ. ఎర్రడేగ అంటే దీనికి బాగా పశ్చిమ కలిగిన డేగలుగా ఉండాలి. అప్పుడే మనం ఈ పందాల్లో వినియోగించుకోవాలి. పశ్చిమ ఎంత ఎక్కువగా ఉంటే అది డేగ పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇవి అంత సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కోడి కోడికాకి పందెంలో ఎక్కువగా కోడి పచ్చకక్కలను విజయాలు సాధిస్తూ ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమిలి మీద తొంభై శాతం వరకు, కాకిడాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై శాతం, ఎర్రనెమిలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో తెలుపు, రెక్కలపైన నడుంపైన పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉన్న కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి.